క్రైస్తవులు రాఖీ పండగను జరుపుకోవచ్చా? చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న, అన్నయ్య క్రైస్తవులంగా మేము రాఖీ కట్టించుకోవచ్చా? ఇది అన్నదమ్ముల బంధమే కదా, అన్న చెల్లెల బంధమే కదా. సో చెల్లికి రక్షణగా నేను ఉంటానని మరి ఆ చెల్లి నా ప్రొటెక్ట్ చేయమని అడుగుతూ కట్టమని చెబుతుంది కదా రాఖీ. సో దీన్ని కట్టించుకోవడం వల్ల ఇది ఏమన్నా పాపమా? దీని గురించి బైబిల్ ఏమన్నా చెప్పిందా? కొంచెం వివరించండి అని చాలా మంది అడుగుతున్నారు. సో దీని గురించి నేను ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు అందించాలని ఈ విధంగా మీ ముందుకు వచ్చాను. ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దేని గురించి అయినా మనకు ఒక సందేహం ఉన్నప్పుడు దాని గురించి మనము మూలానికి వెళ్ళి వెతకాలి. అసలు ఏంటి దీని ఇన్ఫర్మేషన్ ఏంటి, అసలు దీని పుట్టుక యొక్క కారణం ఏంటో మనం తెలుసుకోవాలి. అవి తెలుసుకున్నప్పుడే మనము ఇలాంటి పండుగలు జరుపుకోవచ్చా లేదా అనే సమాధానం మనకు దొరుకుతుంది. సో ఇప్పుడు రాఖీ యొక్క చరిత్రను మనం చూడగలిగితే ఇది హిందూ పురాణంలో మనకు కనపడుతుంది. బైబిల్లో దీని గురించిన ఇన్ఫర్మేషన్ లేదు, దీనికి బేస్ లేదు. సో ఇది హిందూ పురాణంలో కనపడుతుంది. ఆ పురాణంలో దీని గురించి ఏమని వివరించారనంటే, పూర్వము దేవతలకు రాక్షసులకు పెద్ద యుద్ధమే సాగింది. ఈ యుద్ధంలో దేవతలకు రాజైన దేవేంద్రుడు గారు రాక్షసుల మీద ఓడిపోతాడు. ఓడిపోయి ఈయన అమరావతికి వచ్చి అమరావతిలో తలదాచుకుంటాడు. ఎప్పుడైతే ఈ విషయాన్ని దేవతలకు రాజైన దేవేంద్రుడు గారి భార్య గారు విన్నారో, ఇంద్రాణి గారికి ఈ విషయం తెలిసిందో, అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఒక ఉపాయం ఆలోచిస్తుంది. రావణ పౌర్ణమి రోజు పార్వతి పరమేశ్వరుల దగ్గర లక్ష్మీనారాయణ పూజించి రక్షణ అనే ఒక తాడు కడుతుంది. ఆ తాడు కట్టినప్పుడు దేవేంద్రుడికి ఒక ఉత్సాహం వస్తుంది. సో ఈ తాడు నేను కట్టాను కదా, వెళ్ళి యుద్ధానికి వెళ్ళమన్నప్పుడు ఈ విషయాన్ని గమనించిన దేవతలందరూ కూడా దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ కూడా ఆ తాడుని కట్టి చేతికి తనని ప్రోత్సహిస్తాడు. ఎప్పుడైతే వారిని ప్రోత్సహించినప్పుడు ఆ దేవేంద్రుడు గారు మరలా వెళ్ళి ఈ రాక్షసులతో యుద్ధం చేసినప్పుడు మరలా ఆయన ఆ యుద్ధంలో గెలిచి ఆ త్రిలోక ఆధిపత్యాన్ని సంపాదించుకుంటాడు. సో ఇది రాఖీ యొక్క చరిత్ర. సో దీని పునాది కనుక మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి లక్ష్మీనారాయణ పూజ చేసి ఆ తాడుని కట్టారు, దాన్నే రక్షణ అని పిలిచారు. సో దీన్ని ఇప్పుడు ఒక క్రైస్తవుడిగా, ఒక ఆత్మీయుడిగా నువ్వు అవలంబించొచ్చా? ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా. నేను ఇక్కడ నువ్వు కట్టించుకోవచ్చా లేదా నేను చెప్పను, నువ్వు ఆలోచించుకో. నీకు దేవుడు తెలివినిచ్చాడు, దేవుడు నీకు జ్ఞానాన్ని ఇచ్చాడు, కాబట్టి నువ్వు ఆలోచించుకో. వాక్యం ఏం చెబుతుందో నువ్వు ఆలోచించుకో. బైబిల్ అయితే ఖచ్చితంగా అన్యమత ఆచారాలను ఖండించాలి అనే బైబిల్ చెబుతుంది, వాటి జోలికి వెళ్ళకూడదనే బైబిల్ చెబుతుంది. అలాంటప్పుడు ఒక ఆత్మీయుడిగా నీకు రాఖీతో ఏంటి పని? ఒక్కసారి ఆలోచించుకో.
అన్యమత ఆచారాలు ఫాలో అవ్వాల్సిన పరిస్థితి నీకేమొచ్చింది? సంఘం ఎప్పుడు కూడా క్రీస్తు కొరకు ప్రత్యేకంగా బ్రతకాలే గాని అన్యమత ఆచారాలు సంఘంలోనికి రావడానికి దేవుడైతే యాక్సెప్ట్ చేయడు, ఆయనైతే ఒప్పుకోడు, ఆయనైతే వీటిని అస్సలు యాక్సెప్ట్ చేయడు. కాబట్టి వీటి గురించి ఆలోచించండి. ఇంకా దీని గురించిన ఇన్ఫర్మేషన్ మనం గనక వెతకగలిగితే ఇతిహాసంలో అసలు అన్నా చెల్లెళ్ళ బంధం ఏ విధంగా వచ్చింది, ఈ రాఖీ అన్నా చెల్లెళ్ళ బంధానికి ఏ విధంగా అది నాంది పలికిందో ఇతిహాసంలో దాని గురించిన వివరణ ఇచ్చారు. ఆ వివరణ ఏంటనంటే, శ్రీకృష్ణుడు గారికి మరి ఒక మేనత్త ఉంటది. ఆ మేనత్తకి ఒక బాబు పుడతాడు. ఆ బాబు పుట్టడమే వికృతంగా పుడతాడు ఆ బాబు. అతని పేరే శిశుపాలుడు. అయితే ఆమెకు పెద్దలు ఏమని చెప్తారనంటే, ఎవరి చేతిలో అయితే ఈ బాబు మరలా నార్మల్గా అయిపోతాడో వారి చేతిలో నుంచే ఈ బాబుకు మరణం అనేది సంభవిస్తుంది అనే విషయాన్ని చెబుతారు పెద్దలు ఆమెకు. చెప్పినప్పుడు ఒకరోజు శ్రీకృష్ణుడు గారు మరి ఆమె ఇంటికి వచ్చినప్పుడు బాబుని, ఆ వికృతంగా పుట్టిన ఆ బాబుని తీసుకెళ్లి శ్రీకృష్ణుడి చేతిలో పెట్టినప్పుడు ఆ శ్రీకృష్ణుడి చేతిలో పెట్టగానే ఆ బాబు మరలా నార్మల్గా అయిపోతాడు. ఆ బాబు ఎప్పుడైతే అలా అయిపోతాడో అప్పుడు ఆమె భయపడి మరి ఆ శ్రీకృష్ణుడిని వేడుకుంటది, నువ్వు మరి ఈ శిశు బాలుడిని నువ్వు ఏం చేయకూడదు, ఇతనికి మరణదండన నువ్వు శిక్షించకూడదు అని అంటే శ్రీకృష్ణుడు గారు ఏం చెప్తారంటే, 100 తప్పుల వరకు నేను ఇతన్ని ఏమనను, ఏం చేయను, కానీ 100 తప్పు దాటితే మాత్రం ఖచ్చితంగా ఇతన్ని నేను ఖండిస్తాను, ఇతన్ని నేను శిక్షిస్తాను అనే విషయాన్ని శ్రీకృష్ణుడు గారు చెబుతారు. తర్వాత ఆ బాబు ఎదుగుతూ ఎదుగుతూ అక్కడున్న వాళ్ళందరితో కూడా కొంచెం క్రూరంగా ప్రవర్తిస్తూ మరి అతను ఒక రాజ్యాన్ని పరిపాలిస్తుంటాడు. ఇవి కాకుండా చీటికి మాటికి శ్రీకృష్ణుడు గారితో గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే 100వ తప్పు ఇతను చేస్తాడో, ఈ 100వ తప్పు చేసిన తర్వాత శ్రీకృష్ణుడు ఆగ్రహంతో మరి శ్రీకృష్ణుడు వేలికి సుదర్శన చక్రం ఉంటది కదా, ఈ సుదర్శన చక్రంతో ఆ శిశుబాలుడిని సంహరిస్తాడు శ్రీకృష్ణుడు. అది బలంగా ప్రయోగించినప్పుడు ఈ శ్రీకృష్ణుడు గారికి చెయ్యి కొంచెం కట్ అయిపోతుంది. కట్ అయిపోయి రక్తం కారుతుంది అనమాట. రక్తం కారుతున్నప్పుడు ద్రౌపది గారు ఏం చేస్తారంటే తన చీర చెంగును చింపి శ్రీకృష్ణుడికి కడుతుంది. కట్టినప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, ఇదిగో నీకు నేను అన్నగా ఉంటాను, నీకెప్పుడు ఏ అవసరం ఉన్నా నన్ను పిలువు, నిన్ను నేను రక్షిస్తాను అని అంటాడు. సో తర్వాత కాలంలో ఎప్పుడైతే మరి ద్రౌపది చీరను పట్టుకొని లాగుతూ ఆమెను అవమానిస్తున్నప్పుడు ద్రౌపది గారు ఎప్పుడైతే అన్నా అని పిలుస్తారో, పిలవగానే శ్రీకృష్ణుడు గారు ప్రత్యక్షమై అక్కడ ద్రౌపది గారిని కాపాడతాడు. సో ఇది చరిత్ర. సో అన్నొచ్చి చెల్లిని కాపాడాడు అనే ఈ యొక్క హిస్టరీతో దీని మీద బేస్ అయ్యి దీనిని ఉద్దేశించి రాఖీని చాలా మంది జరుపుకోవడం అనేది జరుగుతుంది. రాఖీ యొక్క పుట్టుకకు కారణాలు ఇవే. సో వీటన్నిటిని బట్టి మనం ఆలోచిస్తే మనకు అర్థమైన విషయం ఏంటంటే రాఖీ అనేది క్రైస్తవులకు సంబంధించింది కాదు. కాబట్టి ఏ క్రైస్తవుడు దాని జోలికి వెళ్లకుండా ఉండడమే ఉత్తమం. ఎప్పుడు కూడా సంఘము పవిత్రంగా పరిశుద్ధంగానే ఉండాలి. అన్యమత ఆచారాలు సంఘంలోనికి రావడానికి వీలు లేదు. కాబట్టి వీటన్నిటికీ దూరంగా ఉండడం శ్రేష్టము, ఉత్తమము కూడా. క్రైస్తవుడు క్రీస్తులాగానే జీవించాలి, క్రీస్తు కొరకే జీవించాలి. అంతేగాని రాఖీ కడితే అదొక రక్షణ అని చెప్పి ఆ మూఢ నమ్మకాల్లో బ్రతకకూడదు. అవన్నీ కూడా వారికి అదొక నమ్మకం, బట్ నీకు అది కాదు కదా నమ్మకం. నీ రక్షకుడు క్రీస్తు మాత్రమే, ఇంకెవరు కూడా కాదు. కాబట్టి నీ రక్షకుడైన క్రీస్తు వైపు చూస్తూ పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతుకుతూ లోకంలో ఉన్న ఆచారాలను ఫాలో అవ్వకుండా బైబిల్ చెప్పిన వాక్యం ప్రకారంగా నడుచుకుంటూ బ్రతికేవాడే క్రైస్తవుడు. ఇవి కాకుండా బైబిల్ చెప్పని వాటి గురించి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ వాటి మీద ఫోకస్ చేసుకుంటూ వాటి మీద బ్రతికే ఏ ఒక్కరు కూడా క్రైస్తవుడు కాడు, కాలేడు.